Hi friends, welcome to Hanshu channel. Happy Krishnashtami. ఇదైతే మేము మా తమ్ముడికి కృష్ణాష్టమి ఇది బొట్లు, వెంకన్న బొట్లు కావాలి కదా మనకు. వెంకన్న బొట్లు ఇక్కడ పెట్టాలా, ఇక్కడ ఇంకోట్లు పెట్టాలా, ఇట్లా పెట్టాలా, ఇది మధ్యలో పెట్టాలి ఇట్లా. ఇది ఇదేంటిదో మీకు తెలీదా? ఇది రాధావి, నావివి. ఇది మా తమ్ముడు పెట్టుకుంటుంది, నావి. ఇది నావి కాబట్టి నేను పెట్టుకుంటా. నా లంగా ఓణి ఇది, నా చీర, ఇది మా తమ్ముడు పంచ, మా తమ్ముడు పంచ. లైక్ let's go, ready అయి చూపిస్తా.
హన్షుకి రెడీ చేస్తున్నాం అనమాట, బొట్టు పెడుతున్నాను. అండ్ హన్షుది ఇది థర్డ్ కృష్ణాష్టమి. ఫస్ట్ సారి కృష్ణుడిలాగా రెడీ అయింది, సెకండ్ టైము రాధలాగా రెడీ అయింది. అండ్ ఇప్పుడు కూడా రాధ అండ్ కృష్ణలాగా కూడా రెడీ చేసుకున్నాను హన్షుని. ఇది వస్తే కృష్ణాష్టమి వస్తే పిల్లలకు ఒక ఆనందం అన్నమాట. వాళ్ళని మంచిగా రెడీ చేసుకొని ఫోటోలు తీసుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు. హన్షు అయితే మేకప్ కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అండ్ బొట్లు పెట్టుకుంటుంది అనమాట, చెప్పిన మాట వింటుంది హన్షు. ఇంకా చిన్నోడు ఎలా రెడీ అవుతాడో ఏమో అని అదే కొంచెం భయం.
కృష్ణ నాదిక పదే జనము జన కృష్ణ జన్మము జన తరుణవారణ కృష్ణ గోపికా పదే తరుణ మోహన కృష్ణ మోహన చిన.
ఇదిగోండి హన్షు ఫైనల్లీ ఇలా రెడీ అయిందనమాట. మా చిన్ని రాధమ్మ, అదిగోండి మా కృష్ణయ్య. ఇద్దరు మంచిగా చక్కగా చెప్పిన మాట విని రెడీ అయ్యారు. వాళ్ళ అక్కతో పట్ చేయి పట్టుకొని నడిచొస్తున్నాడు అనమాట ఆ చిన్నాడు. ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి. ఇదిగోండి మా పిల్లలకి మీ దిష్టి పెట్టకండి, చూడండి అంతే. ఇంకా హన్షుది అవుట్ఫిట్ బాగుందా? ఇది అమ్మనే స్టిచ్ చేసిందనమాట హన్షు కోసము. మంచిగా చాలా బాగుంది హన్షు అయితే. నా దగ్గర ఉన్న కొన్ని ఐటమ్స్తోనే వాళ్ళని రెడీ చేసుకున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ వేయకుండా, వాళ్ళు చికాకు పడకుండా మంచిగా రెడీ చేసుకున్నాను. అండ్ చిన్నాడికి వచ్చేసి నేను గ్రీన్ కలర్ ధోతి వేసాను అనమాట. అది లైట్ గ్రీన్. వైట్ ఎప్పుడు వైటే అవుతుంది, ఈసారి గ్రీన్ ట్రై చేద్దామని గ్రీన్ కలర్ ధోతి వేసాను. ఇదిగోండి మా అల్లరి కృష్ణయ్య ఉరుకుతున్నాడు, అస్సలు ఆగలేదండి. ఒక్క ఫోటోకి కూడా స్మైల్ లేదు, ఏం లేదు, ఊరికే పని మీదే ఉన్నాడు చిన్నాడు.
అవును ఫ్రెండ్స్,
అదిగోండి ఎంత ఫాస్ట్ ఉరుకుతున్నాడో, పట్టుకుందామన్నా కూడా
ఎంత ఫాస్ట్ అంటే ఎంత ఫాస్ట్ అండి. నేనైతే ఫోటోలు దిగుతున్నా, నా విడ్డు ఫ్యాన్ అది.
చూడండి మా హన్షమ్మ ఎంత బాగుందో, బంగారంలాగా ఉంది నా తల్లి. అండ్ హన్షు వచ్చేసి ఇవాళ స్కూల్ ఏం లేదు తనకి, వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ కూడా లేవన్నమాట. సో నేనే ఇంట్లో రెడీ చేసుకొని తనని ఫోటో తీసుకొని దానికి హ్యాపీగా ఉండేలాగా చేసుకున్నాం అన్నమాట. అండ్ మీ పిల్లలకి కూడా ఇలా రెడీ చేసి వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఇంకా మంచిగా ఉండాలి. అండ్ అలాగే చిన్నోడు హన్షు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఈ వీడియో క్లిప్ నేను జనరల్గా తీసిన వీడియో క్లిప్స్ యాడ్ చేస్తున్నాను, వ్లాగ్ కోసం ఏం నేను తీయలేదండి. అండ్ ఇంకోండి నా బుడ్డోడు చూడండి ఎంత బాగున్నాడో, బుజ్జి కృష్ణయ్యలాగా. ఇంకా ఇది అంతా కూడా కృష్ణాష్టమి రోజు తీసిందే, అంటే ఈరోజు తీసిన వ్లాగే నేను. మా చి మా ఇంట్లో కృష్ణుడు అంటే అదొక్కటే ఉందన్నమాట, ఇప్పుడు చిన్నోడి చేతిలో ఉన్నది అదే పట్టుకొని ఆడుతుంటే నేను వీడియోస్ తీసుకున్నాను. ఎక్కువ ఆర్నమెంట్స్ ఏమి వేయలేదండి నేనైతే. ఇదిగోండి మా పెద్ద కృష్ణయ్య అనమాట. హన్షు రెండు విధాలుగా రెడీ అయింది, కృష్ణుడిలాగా ఇటు రాధలాగా కూడా రెడీ చేశాను అనమాట. ఏ గెటప్ హన్షుకి బాగుందో కామెంట్ చేయండి. అండ్ మా ఇద్దరి కృష్ణుల్ని రాధని చూసారు కదా మీరు, ఎవరు బాగున్నారు ఎట్లున్నారు మా పిల్లలు అనేది చూసి కామెంట్ చేయండి friends. Thanks for watching Hanshu vlogs అండి. ఇదిగోండి హన్షు ఫైనలీ కృష్ణ లుక్ ఇదన్నమాట. మా హన్షుగాడు పెద్దోడు అవుతున్న కొద్దీ ఎట్లనా ఉంది కృష్ణుడు. అండ్ ఇదిగోండి వాళ్ళ అక్క వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు, మంచిగా ఆడిపిస్తుంది. కానీ చిన్నోడు అస్సలు వినలేదు ఈరోజు, కోఆపరేట్ చేయలేదు ముందు మాకు. కానీ వాళ్ళు పర్వాలేదు బాగానే రెడీ అయ్యేంత వరకు అయితే బాగానే ఉన్నాడు, తర్వాతనే కొంచెం ఆడుకున్నాడులేండి. ఇంకా మేము మా హన్షునైతే ఎలా రెడీ చేశాను ఫస్ట్ సెకండ్ ఇయర్లో అది కూడా నేను ఫొటోస్ పెడతాను చూడండి. ఇదిగోండి మా Hanshu first year Krishnashtami. And ఇది సెకండ్ టైము మా బుల్లి రాధా, ఇది మా చిన్నోడు ఫస్ట్ అండి. Thanks for watching cute Hanshu vlogs.